నిషా పార్టీలో అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే తను అక్కడ ఎవర్నో చూసి భయపడుతుంది. తను ఎవరినైతే చూసి భయపడుతోందో ఆ వ్యక్తి తన వైపే రావడం చూసి తను ఇంకా భయపడుతుంది. అప్పుడే తన ఎదురుగా వస్తున్న మోహిత్ని నిషా ఏం ఆలోచించకుండా కిస్ చేస్తూ ఉంటుంది. నిషా అలా చేయడం వల్ల మోహిత్ షాక్ అవుతాడు. తను తన సెన్స్లోకి వచ్చి నిషాని వెనక్కి నెడుతూ ఉంటాడు. కానీ నిషా తనని కిస్ చేస్తూ ఉంటుంది. నిషాకి తన వైపు వస్తున్న అబ్బాయి వెళ్ళిపోయాడు అని అనిపించినప్పుడు తను మోహిత్ని వదిలేస్తుంది. మోహిత్ నిషా వదిలేసిన వెంటనే తన పెదాలు తుడుచుకుంటూ అంటాడు, నువ్వు ఎంత సిగ్గులేని అమ్మాయివి, నువ్వు నా ఫస్ట్ కిస్ దొంగలించావు, నేను నాకు కాబోయే భార్యకి నా ముఖం ఎలా చూపించాలి అని అంటాడు. నిరుము ఈ డైలాగ్ నాది, ఎందుకంటే నేను అమ్మాయిని, కాని ఇక్కడ అంతా ఉల్టాగా జరుగుతుంది, నువ్వు అబ్బాయివి అయి ఉండి కూడా ఏడుస్తున్నావు. మోహిత్ అంటాడు, అంటే నేను కూడా నీలాగా సిగ్గు లేకుండా వస్తూ పోయే వాళ్లని పట్టుకొని కిస్ చేయమంటావా? నేను ఎప్పుడూ అనుకోలా నువ్వు ఇలాంటి దానివి అని, ఇప్పుడు నేను నాకు కాబోయే భార్యకి నా ముఖం ఎలా చూపించాలి అని అంటాడు. నిషా మరలా మోహిత్ని గోడకు ఆనించి తనని కిస్ చేస్తుంది. మోహిత్ తనని వదిలించుకొని అంటాడు, నువ్వు నన్ను మళ్ళీ ఎందుకు కిస్ చేశావు అని అంటాడు. నిషా అంటుంది, నువ్వు ఏడుస్తున్నావు కదా, నేను నీ ఫస్ట్ కిస్ తీసుకున్నాను అని, అందుకే నీ కిస్ నీకు తిరిగి ఇచ్చేశాను అని అంటుంది. లేదు, నువ్వు నన్ను రెండోసారి కిస్ చేశావు అని అంటాడు. నిషా అవును చేశాను, రెండోసారి కాదు మూడోసారి కూడా కిస్ చేస్తాను అని మోహిత్ కాలర్ పట్టుకొని, ఇప్పటి నుండి నువ్వు నాకే సొంతం, ఇప్పటి నుండి నువ్వు ఇంకా ఎవరైనా అమ్మాయిని చూశావు అంటే నువ్వే ఆలోచించుకో, నేను నీతో ఏం చేస్తానో అని అంటుంది. మోహిత్ అంటాడు, నేనేం నీ పర్సనల్ ప్రాపర్టీ కాదు నువ్వు నా మీద పెత్తనం చేయడానికి అని అంటాడు. నిషా your right, నువ్వు ఇప్పటి నుండి నా పర్సనల్ ప్రాపర్టీ, నేను నీతో ఏమైనా చేస్తాను, నేను నిన్ను కిస్ చేస్తాను, నీ మీద పెత్తనం చేలాయిస్తాను, కానీ నువ్వు ఏం చేయలేవు, అందుకే గుడ్ బాయ్ లా నా మాట విను అని అంటుంది. అప్పుడు మోహిత్ లేదు, నేను నీ మాటలు వినను, నేను నీలాంటి గుండా అమ్మాయిని పెళ్లి చేసుకోను అని అంటాడు. అప్పుడు నిషా నిన్ను ఎవరు అడిగారు, నువ్వు నోరు మూసుకుని ఉండు అని మోహిత్ని బెదిరిస్తుంది. ఇంకొక వైపు సమర్థ ఆస్థా చేయి పట్టుకొని తనని ఒక మూలకి తీసుకొస్తాడు. ఆస్థ అంటుంది, ఏం చేస్తున్నావు నువ్వు, నా చేయి వదులు, నొప్పి పుడుతుంది అని అంటుంది. సమర్థ్ అంటాడు ఆ అబ్బాయితో, అంత నవ్వుతూ ఎందుకు మాట్లాడుతున్నావ్, తను నా ఫ్రెండ్, తనని కలిసి చాలా టైం అయింది అందుకే. అయినా హెలో, నీకు ఎందుకు నేను ఇదంతా చెప్పాలి, నువ్వు ఎవరు నన్ను ఇవన్నీ అడగటానికి అని అంటుంది.
అప్పుడు సమర్థ్ నాకు సమాధానం చెప్పాలి, ఎందుకంటే నేను నీ బాయ్ ఫ్రెండ్ అని అంటాడు. ఆస్థ అంటుంది, నీకేమన్నా పిచ్చి పట్టిందా, నాకే తెలీదు నాకు ఒక బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడని, నువ్వు ఎక్కడ నుంచి వచ్చావు అని అంటుంది. సమర్థ్ నేను నీకు ప్రపోజ్ చేయలేదు, కానీ ఇప్పుడు చెప్తున్నాను, ఇప్పటి నుండి నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ అని అంటాడు. ఆస్థ నువ్వు చెప్తే నేను నీ గర్ల్ ఫ్రెండ్ అయిపోతానా? సమర్థ్ అంటాడు. ఆస్థ ఇదే నేను ప్రపోజ్ చేసే పద్ధతి, నేను చెప్తున్నా కదా నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ అని, దాని అర్థం నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ అని అంటాడు. ఆస్థ అంటుంది, నన్నేమైనా పిచ్చి కుక్క కరిసిందా నీ మాట వినడానికి, ఇప్పుడు నా దారికి అడ్డంలే, నేను వెళ్ళాలి అని అంటుంది. సమర్థ్ అంటాడు, నేను నీకు ప్రపోజ్ చేశాను, నిన్ను కిస్ చేయకుండా ఇక్కడ నుండి వెళ్ళనివ్వను అని అంటాడు. ఆస్థ అంటుంది, నేను నీ ప్రపోజ్ యాక్సెప్ట్ చేయడం లేదు, నువ్వు ఇంకెప్పుడైనా మంచిగా ప్రపోజ్ చేస్తే అప్పుడు ఆలోచిస్తాను అని అంటుంది. సమర్థ్ ఆస్థాని తన వైపు లాగే తనని చాలా సాఫ్ట్ కిస్ చేస్తాడు. సమర్థ్ ఆస్థాని హర్ట్ చేయాలి అని అనుకోవడం లేదు. సమర్థ్ ఆస్థాని వదిలిపెట్టిన తర్వాత తను వెంటనే అక్కడ నుంచి తన వెనక ఏదో దెయ్యం పడినట్లు పరిగెడుతుంది. సమర్థ్ ఆస్థ అలా పరిగెత్తడం చూసి నవ్వుతాడు. విధి రుద్రతో అంటుంది, రుద్ర వదులు నన్ను చూడు, నువ్వు ఏం చేశావో, నా లిప్స్టిక్ నా హెయిర్ అంతా పాడైంది, ఇప్పుడు నేను బయటకి వెళ్తే అందరూ నా గురించి ఏం అనుకుంటారు, నేను ఏదో చేసి వచ్చానని అనుకుంటారు, అంతా నీ తప్పే. రుద్ర విధితో అంటాడు, అవును నా తప్పే, ఇలారా నేనే సరిచేస్తాను అని తన జేబులో నుంచి కర్చీఫ్ తీసి విధి ఫేస్ క్లీన్ చేసి తన హెయిర్ ఓపెన్ చేసి సరిచేసి, ఇప్పుడు చూడు ఎలా ఉన్నావో, ముందు కన్నా ఇంకా బాగున్నావు, ఇప్పుడు ఉన్నావ్ నువ్వు రుద్ర సింగ్ రాథోడ్ వైఫ్లా, ఇప్పుడు సైలెంట్గా నా చుట్టూ పక్కలే ఉండు, లేదంటే. విధి రుద్రని మధ్యలోనే ఆపి అంటుంది, లేదంటే ఏంటి ఎప్పుడు చూసినా నన్ను బెదిరిస్తూ ఉంటావు అని అంటుంది. అప్పుడు రుద్ర సరేసరి బెదిరించునులే, ఇంక వెళ్దామా అని అంటాడు. విధి అంటుంది, ముందు నువ్వు వెళ్ళు, తర్వాత నేను వస్తాను అని అంటుంది. రుద్ర వెళ్ళిన వెంటనే విధి కూడా పార్టీలోకి వెళుతుంది. విధి వెళ్ళిన వెంటనే తన్మయ్ విధి దగ్గరకి వచ్చి తన చేయి పట్టుకుని అంటాడు, విధి ఎక్కడికి వెళ్ళావు, నేను నిన్ను ఎప్పటి నుండి వెతుకుతున్నాను అని అంటాడు. అరే నేను చెప్పాను కదా వాష్ రూంకి వెళ్ళాను అని అంటుంది. అప్పుడే తన్మయ్ విధితో అంటాడు, విధి నువ్వు జెంట్స్ పెర్ఫ్యూమ్ రాసుకోవడం ఎప్పటి నుండి మొదలుపెట్టావని అంటాడు. విధి తనని తాను స్మెల్ చేసుకుని చూస్తే తన దగ్గర నుండి రుద్ర పెర్ఫ్యూమ్ స్మెల్ వస్తుంది.
విధి అంటుంది, అరే నేను పొరపాటున విక్కీ పెర్ఫ్యూమ్ స్ప్రే చేసుకుని వచ్చాను అని అంటుంది. తన్మయ్ అంటాడు, సరే విధి నువ్వు ఎందుకు ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నావు, నేను ఏదో మామూలుగా అడిగాను, ఇంత ఎక్స్ప్లెనేషన్ ఎవరో తప్పు చేసిన వాళ్లే ఇస్తారు అని అంటాడు. విధి అతని మైండ్ డైవర్ట్ చేయడానికి, అరే తన్మాయ్ నాకు ఆకలిగా ఉంది, ఏదైనా తిందామా అని అంటుంది. తన్మాయ్ సరే పదా అని ఇద్దరూ ఒక టేబుల్ దగ్గరకి వెళ్లి కూర్చుంటారు. తన్మయ్ విధిని అక్కడే కూర్చోపెట్టి తన కోసం భోజనం తీసుకురావడానికి వెళతాడు. అప్పుడే అక్కడికి రుద్ర వచ్చి విధితో అంటాడు, నేను నీకు చెప్పాను కదా అతనితో దూరంగా ఉండమని, అయినా నువ్వు అతనితో అతుక్కొని ఉంటున్నావు అని అంటాడు. విధి అంటుంది, నువ్వు ఇక్కడ తమాషా చేయకు, ఇక్కడ నుండి వెళ్ళు, మన ఇద్దర్నీ ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు అని అంటుంది. రుద్ర అంటాడు, ఎవరు ఏమనుకున్నా నాకు సంబంధం లేదు, నేను నా భార్యతో ఉన్నా అదే నాకు ముఖ్యం, నువ్వు కూడా నేను నీ భర్తని అనే విషయం ఎంత త్వరగా యాక్సెప్ట్ చేస్తే అంత మంచిది అని అంటాడు. అప్పుడే అక్కడికి తన్మయ్ కూడా వస్తాడు. తన్మయ్ కూర్చోబోతుంటే రుద్ర పైకి లేస్తాడు. భోజనం ప్లేట్కి తగిలి భోజనం తన్మయ్ మీద పడుతుంది. రుద్ర అంటాడు, అరే సోరీ చూసుకోలేదు, మీరు వెంటనే వెళ్లి మీ బట్టలు చేంజ్ చేసుకోండి, మీరు అబ్బాయి తరపువారు, అందరి దృష్టి మీ మీదే ఉంటుంది అని అంటాడు. అప్పుడు తన్మయ్ తన మనసులో, నాకు తెలుసు నువ్వు ఇదంతా కావాలనే చేశావు, నీకు నేను విధి కపుల్స్లా కనిపించడం ఇష్టం లేదు, నువ్వు నా డ్రెస్ చేంజ్ చేయించగలవు కానీ నా ఫీలింగ్స్ కాదు అని రుద్రని కోపంగా చూస్తూ అక్కడ నుంచి వెళతాడు. రుద్ర అంటాడు, ఎంజాయ్ your food, నా పని అయిపోయింది, నేను వెళుతున్నాను అని అంటాడు. విధి అంటుంది, నువ్వు ఇదంతా కావాలనే చేశావు కదా అని అంటుంది. అప్పుడు రుద్ర, నాకు నా వైఫ్ ఇంకొకరి పార్టనర్లా కనిపించడం ఇష్టం లేదు అంటూ విధి దగ్గరకి వెళ్లి తన చీక్ మీద కిస్ చేసి అక్కడ నుంచి వెళతాడు. విధి రుద్ర వైపు చూస్తూ తన చీక్ రఫ్ చేసుకుంటూ అంటుంది, ఈ పిచ్చి వ్యక్తి అసలు మారడు, ఎక్కడైనా ఏదైనా చేస్తాడు అని అంటుంది. దూరం నుండి అనంత్ గారు రుద్ర విధిని కిస్ చేయడం చూస్తారు. ఆయన అంటారు, వీళ్ళిదారిది ఎలాంటి సంబంధమో తెలుసుకోవాలి, ఒకవేళ నా కూతురు నిజంగానే రుద్రని ఇష్టపడుతుంటే అమృత రుద్రకి దూరంగా ఉండాలి అని అంటాడు.
ఒకవేళ రుద్ర నా కూతుర్ని ప్రేమిస్తుంటే తను అమృతాని తన లైఫ్లో ఎందుకు ఉంచాడు? ఈ విషయం నేను రేపు రుద్రతో మాట్లాడాలి అని విధి దగ్గరకి వెళతాడు. విధి ఆయన్ని చూసి మీరా కూర్చోండి అని అంటుంది. మీరు కూడా వచ్చారా అని అంటుంది. అప్పుడు అనంత్ గారు నా ఫ్రెండ్ కూతురు ఎంగేజ్మెంట్ అని అంటాడు. విధి ఓహ్ ఐసి అంటే మీరు Rudra family, I mean mister Rathod తరపున వచ్చారా అని అంటాడు. అప్పుడు అనంత్ గారు కేవలం పార్టీకే కాదు, నేను ఒకర్ని ఇన్వైట్ చేయడానికి కూడా వచ్చాను అని అంటాడు. అప్పుడు ఆయన ఒక ఇన్విటేషన్ కార్డ్ తీసుకొని విధికి ఇచ్చి మా నాన్నగారి పుట్టినరోజుకి నువ్వు తప్పకుండా రావాలి అని అంటాడు. విధి ఇన్విటేషన్ యాక్సెప్ట్ చేస్తుంది. టైం ఉంటే ఖచ్చితంగా వస్తాను అని అంటుంది. అప్పుడే సత్యం మైక్ తీసుకుని అంటాడు, welcome to the party everybody. ఈరోజు ఈ పార్టీ నా ఎంగేజ్మెంట్ సంతోషంలో నా తరపు నుండి మీ అందరి కోసం. తన మాటలు విని అందరూ చప్పట్లు కొడతారు. తర్వాత ఒక్కొక్కరుగా అందరూ వెళ్లి వాళ్లకి కాంగ్రాచ్యులేషన్స్ చెప్తారు. తర్వాత సత్యం మిషికాని తీసుకుని డాన్స్ ఫ్లోర్ మీదకి వెళతాడు. వెంటనే తన్మయ్ కూడా విధి ఎదురు మోకాళ్ల మీద నిలబడి తనని డాన్స్ చేయమని అడుగుతాడు. విధి ఏదైనా చెప్పే లోపే రుద్ర విధిని తీసుకుని డాన్స్ ఫ్లోర్ మీదకి వెళతాడు. రుద్ర తన్మయ్ని చూస్తూ విధి నడుము మీద చేయి వేసి తనని దగ్గరకి లాగుతాడు. విధి చేయి రుద్ర భుజం మీద ఉంటుంది. రుద్ర విధితో డాన్స్ చేస్తూ విధిని పైకి లిఫ్ట్ చేస్తాడు. విధి నడుము రుద్ర ముఖానికి దగ్గరగా వస్తుంది. రుద్ర విధి నడుముని లైట్గా కిస్ చేస్తాడు. రుద్ర అలా చేయడం వల్ల విధికి చాలా కోపం వస్తుంది. రుద్ర అందరి ముందు అలా కావాలనే అందరికీ విధి తనకి సొంతం అని, విధి మీద తనకే హక్కు ఉందని తెలిసేలా విధితో రొమాంటిక్ డాన్స్ చేస్తూ ఉంటాడు. అందరూ వాళ్ళిద్దర్నీ చూసి షాక్ అవుతారు. అమృత మరియు తన్మయ్ మాత్రం వాళ్ళిద్దర్నీ కోపంగా చూస్తూ ఉంటారు. విధి రుద్ర కిందకి రాగానే తన్మయ్ విధి దగ్గరకి వచ్చి, విధి నేను నిన్ను ముందే అడిగాను కదా నీతో డాన్స్ చేయడానికి, నువ్వు ఆ రాథోడ్తో డాన్స్ చేయడానికి ఎందుకు వెళ్ళావు అని అంటాడు. ఇంతలో విధికి చెంప దెబ్బ పడుతుంది. విధి తన చెంప మీద చేయి పెట్టుకుని తన తల పెకెత్తి చూస్తుంది. అప్పుడే తన ఎదురుగా అమృత కోపంగా అంటుంది, నీకెంత ధైర్యం నా రుద్రతో డాన్స్ చేయడానికి అని తన రెండో చేయి కూడా ఎత్తుతుంది. అప్పుడే విధి అమృత చేయి పట్టుకుని మేలిపెట్టి అంటుంది, నేను నిన్ను ఇప్పటి వరకు ఇగ్నోర్ చేశాను, దానికి అర్థం నేను నీతో గెలవలేనని.
కాదు. అయినా నువ్వు ఎవరు, నేను ఎవరితో డాన్స్ చేయాలో ఎవరితో చేయకూడదో చెప్పడానికి అని అంటుంది. అమృత నేను రుద్ర గర్ల్ ఫ్రెండ్ని, నేను ఏం కావాలంటే అది చేస్తాను అని అంటుంది. విధి అంటుంది, నువ్వు మిస్టర్ రాథోడ్ గర్ల్ ఫ్రెండ్ అయితే తను నీతో డాన్స్ చేయాలి, కానీ ఆయన నాతో డాన్స్ చేయడానికి ఎందుకు వచ్చారు? అయినా నువ్వు అర్థం లేకుండా నన్ను చెంప దెబ్బ కొట్టావు కదా అని 3-4 చెంపదెబ్బలు విధి కూడా కొడుతుంది. ఇప్పుడు లెక్క సరిపోయింది, ఇప్పుడు చెప్పు నువ్వు ఏం చెప్తున్నావో అని అంటుంది. అందరూ వారి గొడవ చూస్తూ అందరూ వారి చుట్టూ చేరతారు. అమృత అంటుంది, నీకు ఎంత ధైర్యం నన్ను కొట్టడానికి అని అంటుంది. విధి అంటుంది, మొదలు పెట్టింది నువ్వు, నేను కేవలం దాన్ని ఎండ్ చేశాను అని అంటుంది. అమృత అంటుంది, నువ్వు రుద్రకి ఎంత దగ్గరైనా నువ్వు రాథోడ్ కుటుంబానికి కోడలివి కాలేవు, నీలాంటి అక్రమ సంతానం వాళ్ళింటికి ఎప్పటికీ కోడలు కాలేదు అని అంటుంది. అప్పుడే అక్కడికి ధనుంజయ్ రాథోడ్ వస్తారు. ఆయన వాళ్ల మాటలు విని విధి వైపు వెలు చూపిస్తూ అంటాడు, నేను అనుకున్నాను నువ్వు చాలా తెలివిగల మంచి అమ్మాయివి అని, కాని నువ్వు ఇలా ఎలా ఆలోచించావా నువ్వు మా ఇంటి కోడలివి అవ్వగలవు అని. అప్పుడే రుద్ర ఏదైనా అనే లోపే వాళ్లందరి చెవిలో ఒక పెద్ద శబ్దం వినిపిస్తుంది. ఎవరికి అంత ధైర్యం నా కూతురిని అక్రమ సంతానం అనటానికి? తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమ నువ్వే, నా ద్వేషము నువ్వే.